జయగిరిధారి 11వ రోజు కార్యక్రమంకు స్వాగతం, సుస్వాగతం. నిన్న డాక్టర్ మంతెన సత్యనారాయణ గారి నుంచి ఎలా పరిచయం అయ్యారో అది తెలుసుకుంటున్నాం. 1997లో రాజుగారు నాకు పరిచయం అయ్యారు. నాకు ఉన్నటువంటి అనేక రకాల జబ్బులతో అప్పటికి నేను బాధపడుతూ ఉండేవాడిని. నేను భారతదేశం మొత్తం తిరుగుతున్నాను కాబట్టి అనేక రకాలైనటువంటి పదార్థాలను స్వీకరించడం, నీళ్లు ఎక్కడ పడితే అక్కడ తాగటం, ఇలా నా ఆరోగ్యాన్ని నేనే పాడు చేసుకున్నాను. దానికోసం నాకు ఒంటి నిండా కూడా అనేక రకాల జబ్బులు ఏర్పడ్డాయి. అతి బరువు 100 కేజీలు ఉండేవాడిని. మలబద్ధకం కనీసం గంట సేపటికి కూడా అయ్యేది కాదు. ఒళ్ళంతా ఎలర్జీ, ఒళ్ళంతా కూడా దద్దుర్లు వచ్చేసి విపరీతమైన మంట వచ్చేది. ఊపిరితిత్తులో నిమ్ము, అది టీబీ అంతవరకు పాకింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని రకాలు ఉన్నాయో నాకు. వీటన్నిటి కోసం ప్రతి సంవత్సరం కూడా అపోలో హాస్పిటల్ చెన్నై, విజయ హాస్పిటల్కి వెళ్ళి సుమారు సంవత్సరానికి 50,000 రూపాయలు సుమారు ఖర్చు పెట్టుకుంటూ ఉండేవాడిని. అవి తగ్గించుకోవటం, మరలా ప్రయాణం చేయటం, మరలా రావటం, ఇదే విధంగా జరుగుతూ ఉంది నాకు మొత్తం కూడా. ఆ సమయంలో భగవంతుడి సంకల్పమేమో తెలియని ఆయనతో పరిచయం అయింది. వారి ఆహారం తీసుకున్నందువల్ల ఒక సంవత్సరంలో దాదాపుగా 50% అన్నీ తగ్గిపోయినాయి. ఇది నాకు ఇంత ఉపయోగం కలిగింది కాబట్టి ఇది అందరికీ అంతే బాగుండన సంకల్పంతో డాక్టర్ గారిని అడగటం, వారు 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వరకు అవకాశం ఇవ్వలేదు. 2000 సంవత్సరంలో వారు ఒక ఆలోచన చేశారు. మీ సమయాన్ని మొత్తం మీరు ఇవ్వగలగాలి, ఒక 5 లక్షల రూపాయల డబ్బును డిపాజిట్ చేసేసి దానికి అయ్యేటువంటి అన్ని వస్తువులు ఏర్పాటు చేయాలి అని వారు కోరినందువల్ల ఆ వెంటనే నేను నా 50వ పుట్టినరోజు ఆ రోజు ఆ దంపతుల చేత ట్రస్ట్ స్థాపించాం.
అక్కడి నుంచి 2000 నుంచి 2008 వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 20 జిల్లాలు మొత్తం కూడా మా సొంత ఖర్చుతో మైక్ కానీ, పట్టాలు కానీ, పాంప్లెట్స్ కానీ అన్నీ కూడా ఇస్తూ దీన్ని ప్రచారం చేయాలని తలంచి నిరంతరం దీనికోసమే తపన పడ్డాం. ఈరోజు అందరికీ తెలుసు డాక్టర్ గారు అంటే ఏంటో అందరికీ తెలుసు. కానీ ఈ అన్నిటికన్నా కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే ఆలోచనలు మారినాయి, మనసు ప్రశాంతి ఏర్పడింది. అసలు పరమాత్మ అంటే ఏంటి, సృష్టి అంటే ఏంటి, మన జీవనం అంటే ఏంటి, మొత్తం కూడా అర్థం అవుతున్నాయి క్లియర్గా కూడా. ఎందుకని ఆహార ప్రభావం అనుకుంటున్నాను నేను. ఇప్పుడు సుమారుగా 15 సంవత్సరాల నుంచి అదే ఆహారం తీసుకుంటున్నాను మేము. నిన్ననే టెస్ట్ చేయించాను నేను, ఏ దేంట్లో కూడా ఫాల్ట్ లేదని మొత్తం వచ్చిన రిజల్ట్స్ వచ్చినాయి. ఎట్టి ఆహారం అట్టి మనస్సు, ఎట్టి మనస్సు అట్టి ఆలోచన, ఎట్టి ఆలోచన అట్టి కర్మ, ఎట్టి కర్మ అట్టి ఫలితం. కేవలం ఒక ఆహారం మార్చుకుంటే కూడా మన జీవన విధానం మారిపోతుంది. ఎందుకంటే నాకు అర్థమైంది, ఆధ్యాత్మిక చింతన ఎదగాలి ఎదగాలి అనుకుంటున్నా కూడా మనం ఎదగలేకపోతున్నాం. ఎందుకని? ఆహారం మార్పు. ఎంతసేపటికి నూనెతో తయారైనటువంటి పదార్థాలు సాత్వగుణాన్ని పెంచవు, రజోగుణాన్ని పెంచుతాయి మొత్తం కూడా. కానీ ఇప్పుడు ఎప్పుడైతే నూనె తగలకుండా, ఉప్పు, నూనె, తీపి, పులుపు ఏమి తగలకుండా ఎప్పుడైతే తింటున్నామో ఆలోచన విధానం మారింది, సేవ చేయాలనే తపన ఏర్పడింది. అందువల్ల ఈరోజు డాక్టర్ గారి గురించి తెలియజేస్తూ రేపు మరి ఒక కార్యక్రమానికి ముచ్చటించుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.